ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం కొమ్మి చర్చిలో సోమవారం ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ చెరుకూరి వెంకటాద్రి నాయుడు విచ్చేసి పాల్గొన్నారు. తొలుత భారీ కేక్ కట్ చేసి అక్కడికి వచ్చిన వారందరికీ పంచుతూ ఇలాగే ప్రతి ఏటా ఈ చర్చిలో సంబరాలు ఇలాగే జరుపుకోవాలని సూచిస్తూ పేదలైన యాభై రెండు కుటుంబాలకు కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చెరుకూరి మాట్లాడుతూ కోడే వెంకట్రావు చనిపోయినా ఆయన జ్ఞాపకాలు మన గుండెల్లో శాశ్వతంగా నిలిచాయి అన్నారు. కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏటా పేదలకు అనేక రకాలుగా సహాయ సహకారాలు చేయడం జరుగుతుందన్నారు. వెంకట్రావు మరణానికి ముందు అనేక సేవా కార్యక్రమాలు చేసేవాడు అన్నారు. అలాంటి వ్యక్తి ప్రస్తుతం మన ముందు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ చెరుకూరి వెంకటాద్రి నాయుడు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి చెరుకూరి నవీన్, కొమ్మి గ్రామ కమిటీ అధ్యక్షులు చెరుకూరి శేషయ్య, ఉదయగిరి నియోజకవర్గ యువత ప్రధాన కార్యదర్శి గద్దె రామకృష్ణ, మాజీ సర్పంచ్లు గుంటూరు యోన, గద్దె రాఘవయ్య, చాగంటి కృష్ణ, మండల మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ కాసిం, మండల బీసీ సెల్ కార్యదర్శి కాసుల బాదుల్లా తదితర నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
జనులను ప్రేమించే నిత్య సుఖాల జీవజలాల పెన్నిది ఆ ప్రభువే.
పెట్టని మాట్లాడలేదు, మాట్లాడిందా?
పుట్టాడనే రక్షింపవచ్చ.
చేస్తున్నాం. పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకి స్తోత్రము రాజా. ఈ యొక్క ఉదయకాల సమయంలో వెంకటాద్రి నాయుడు గారు దేవా, సోదరుడు నవీన్ కుమార్ వారు నీ జన్మదినముని నీ సన్నిధానంలో జరిపించడానికి వచ్చి ఉండగా వారి కుటుంబముని నీవు దీవించండి రజా. మేము ప్రార్థిస్తుండగా ఈ కుటుంబముని నీవు దీవించండి. వారు చేసిన పనుల్లో నీవు తోడుగా ఉండండి. ట్రస్ట్ని నీవు ఆశీర్వదించండి రజా. అనేక జనులకి ఆశీర్వాదకరముగా నీవు మా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జన్మదినముని మనము జరుపుకుంటూ యేసుక్రీస్తు జన్మదినం శుభాకాంక్షలతో మనం ఈ కూటమిని మనము ఈ కేక్ని కట్ చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు యేసు ప్రభు జన్మదిన సందర్భంగా మాకు ఇక్కడ అవకాశం కల్పించిన ఈ అరుంధతి వాడ వాస్తవ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అందరికీ అన్నీ ఉన్నా కానీ కొన్ని మాత్రమే చేయగలరు, అంద కొంతమంది మాత్రమే చేయగలరు, అందరికీ కూడా అవకాశాలు రావు. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కా అరుంధతి వాడ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమగా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారికి చిన్న చిన్న పల్లెలు ఏదైనా చిన్న చిన్న మనకు మాకు కూడా ఊర్లో ఒక దగ్గర ఒక కులం సంబంధించి ఒక వంద ఇళ్ళు యాభై ఇళ్ళు ఉన్న దగ్గర చిన్న చిన్న ఏదో ఉన్నా కానీ మేము వచ్చినప్పుడు మాత్రం అందరూ కూడా ఇక్కడ ఉండే మాలకొండ కానీ ఆదాం కానీ అందరూ ప్రతి ఒక్క ఏనా కానీ ప్రతి ఒక్కరు అందరూ కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఇప్పటికి కూడా ఆదరిస్తూ వస్తున్నారు. వారికి ఎల్లప్పుడూ మా జీవితాంతం రుణం ఉంటాం రుణపడి ఉంటామని ఇందువల్ల తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మన కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ను మనం స్థాపించుకున్నాము. ఆ ట్రస్ట్ ద్వారా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ మన పంచాయతీలో వివిధ కార్యక్రమాలు నడుపుకుంటున్నాము. వాళ్ళ భాగంగా ఈరోజు కూడా మన యేసు ప్రభు జన్మదినం సందర్భంగా మన ఈ కాలనీలోని ప్రతి ఒక్కరికి కూడా దుప్పట్లు పంపిణీ చేసే విధంగా చేద్దామని నిర్ణయించుకొని ఇక్కడ ఉండే మీ పెద్దలందరినీ కూడా సంప్రదించడం జరిగింది. అందరూ కూడా చాలా మంచి పని అన్న చేయండి, కేక్ కట్ చేసిన తర్వాత ఆ కార్యక్రమం చేసుకుందాము, తర్వాత తదుపరి మా కాలనీకి సంబంధించిన కార్యక్రమాలు చేసుకుందామని చెప్పి చెప్పినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ జన్మ యేసు ప్రభు చెప్పిన మార్గం అందరికీ తెలిసిందే. యేసు ప్రభు లేనప్పుడు క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని లేవు. యేసు ప్రభు వచ్చిన తర్వాతనే మనకి క్రీస్తు పూర్వం అని క్రీస్తు శకం అని వచ్చింది. అంతటి మహా ప్రభు అయిన ఆయన సన్నిధిలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభువుని ఎక్కువ ఉండే దేశాల్లో తొంభై దేశాల్లో యేసు ప్రభువుని కొలుస్తున్నారు. అంతటి గొప్ప ఆయన మార్గం చూపించే మార్గదర్శనం చేశాడు కాబట్టి ఆయన్ని పూజిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. అందరూ కూడా ఈరోజు ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ కాలనీ వాసులకు మరియు యేసు ప్రభు గారికి అందరూ కూడా మన ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.